ప్రైజ్ లార్డ్ పాస్టర్ గారు. నాకు కూడా ఒక సందేహం ఉంటున్నది. నేను కూడా ఒక ప్రశ్న అడగాలనేసి నాకు ఒక ఆలోచన ఉంది. మరి ప్రపంచమంతటా కూడా కొత్త సంవత్సరం అనేసి వస్తూ ఉంది ప్రతి సంవత్సరం కూడా. మరి చాలామంది దేవుని సన్నిధికి రాకుండా మరి వేరే వేరే జాతులు వారు ఉంటున్నారు, వేరే వేరే మతస్థులు ఉంటున్నారు. ప్రతి ఒక్కరికి కూడా నూతన సంవత్సరం. కానీ వాళ్ళు దేవుని సన్నిధిలో గడపాలి, ఈ సంవత్సరం అంతా కూడా ఆశీర్వాదాలు పొందాలి, వాగ్దానాలు తీసుకోవాలి మరి అనేసి వారికి ఆ ఆలోచన మరి చాలామందిలో లేదు. మాకు కొంచెం దాన్ని వివరించగలరా?
దేవునికి స్తోత్రం. ఇది మంచి ప్రశ్న. ఎందుకని అంటే సార్వత్రికంగా క్రిస్మస్ ఏ విధంగానైతే జరుపుకుంటారో న్యూ ఇయర్ కూడా అదేవిధంగా జరుపుకుంటారు. వాచ్ నైట్ సర్వీస్ కూడా అదేవిధంగా జరుపుకుంటారు. చాలామంది వాచ్ నైట్లో అంటే పాత సంవత్సరం నుంచి కొత్త సంవత్సరంలోకి వెళ్ళేటప్పుడు చాలామంది చర్చిలలో కాలం గడుపుతూ ఉంటారు. అట్లాగే కొంతమంది అయితే పబ్బులకు కానీ, క్లబ్బులకు కానీ, బీచ్లకు కానీ, పార్కులకు కానీ అట తిరిగి తమ జీవితాన్ని పాడు చేసుకుంటూ ఉంటున్నారు. వాళ్ళు అనుకుంటారు దాంట్లోనే మనకు ఆనందం ఉంది అని చెప్పేసి అట్లా అనుకుంటారు. కానీ దేవుని సన్నిధిలో గడపటం అనేది చాలా ఆశీర్వాదకరమై ఉంటున్నది. ఎందుకు అని అంటే దేవుడు ఒక క్రొత్త వసంతాన్ని నీ జీవితంలో మొదలు పెట్టబోతూ ఉంటున్నాడు. అందుకని దేవుని సన్నిధిలో ఉండి ఆయన యొక్క సన్నిధిలో మనము ఆత్మను పొందుకొని వాక్యం ద్వారా మనం నింపబడి మనము ప్రోత్సహించబడ్డట్లయితే, పురికొల్పబడ్డట్లయితే సంవత్సరం అంతా కూడా దేవుని యొక్క సన్నిధిలో భయభక్తులతో గడిపేదానికి అవకాశం ఉంటుంది. ముఖ్యంగా ఇది ఎందుకు జరుగుతుంది అంటే దేవుని యొక్క వాక్యం మీద ఉన్నటువంటి అవగాహన సరిగా లేక మొదటిది. రెండవది, దేవుని యందు భయభక్తులు సరిగా లేకపోయినట్లయితే బయట ప్రపంచం మీద ఎక్కువ మనం మొగ్గు చూపుతూ ఉంటాం దేవుని సన్నిధి కంటే కూడా. ఈ విధంగా చాలామంది చెడిపోతూ ఉంటున్నారు. ముఖ్యంగా మనకు విశ్వాసులకు కావాల్సింది ఏంటి అని అడిగినా దేవుని సన్నిధిలో గడపాలి అనుకున్నటువంటి ఆలోచన రావాలి అనుకున్నట్లయితే లోకానుసారమైనటువంటి మనసు కాకుండా క్రీస్తు యేసు మనసు మనం కలిగి ఉండాలి. కొరింథీ పత్రికలో పౌలు అంటాడు, మొదటి కొరింథీలో లౌకిక ఆత్మ అని చెప్పేసి ఆయన మాట్లాడుతూ ఉంటున్నాడు. ఆ లౌకిక ఆత్మ కాకుండా యేసు ప్రభు యొక్క మనస్సును గిన మనం కలిగినట్లయితే గిన చూడండి, ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయము, ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయము మనం గిన వాక్యంలో మనం జాగ్రత్తగా చూసుకున్నట్లయితే 7వ వచనం ఏమంటాడంటే చూడండి, 7వ వచనంలో
మనుష్యుల పోలికగా పుట్టి దాసుని స్వరూపమును ధరించుకొని తన్ను తానే రిక్తునిగా చేసుకొనెను. మరియు ఆయన ఆకారమందు మనుష్యుడిగా కనబడి మరణం పొందునంతగా
5వ వచనం,
క్రీస్తు యేసునకు కలిగిన ఈ మనస్సు మీరును కలిగి ఉండుడి.
ఏం మనసు ఆయనది? క్రీస్తు యేసునకు కలిగిన మనస్సు మీరును కలిగి ఉండండి అని పౌలు భక్తుడు సంఘాన్ని హెచ్చరిస్తుంటున్నాడు. ఎలాంటి మనసు ఆయనది కనుక ఆ మనసు ఏంటంటే తండ్రితో ఎప్పుడు కూడా సంబంధం పెట్టుకున్నటువంటి మనసు అయి ఉంటున్నది. అట్లాగే మనము ఇప్పుడు క్రీస్తుతో కూడా సంబంధాన్ని పెట్టుకుని ఎప్పుడు కూడా పెట్టుకున్నట్లయితే ఆ బంధం అనేది, ఆయన సన్నిధి అనేది మనం ఆశిస్తూ ఉంటాం. ఆ విధంగా మొదటి రోజున కానీ మనం మొదలు పెట్టుకోగలిగినట్లయితే గిన ఆ వాగ్దానాలు తీసుకొని ఆ వాక్యం విని దాని ప్రకారంగా మనం గిన మన జీవితాన్ని గిన అలాంటి మనసు కలిగి మనము కొనసాగించగలుగుతూ ఉంటున్నాం. ఈ మనసు ఎప్పుడైతే ఉంటుందో ఆటోమేటిక్గా దేవుడే నడిపిస్తూ ఉంటున్నాడు. దీని ద్వారా కొన్నిసార్లు మనకు మన జీవితంలో ఆటంకాలు అనేవి వస్తూ ఉండొచ్చు. కానీ అంటే లోకస్తులను చూసి బయట వాళ్ళు ఎంజాయ్ చేస్తుంటే మనకు బాధ అనిపిస్తుండొచ్చునేమో, కానీ అది బాధ కాదు. కానీ పౌలు భక్తుడు ఏమంటున్నాడు కింద 2 కొరింథీయులకు రాసిన పత్రిక మనకిన వాక్యంలో మనం చదువుకున్నట్లయితే కింద 4వ అధ్యాయము 16వ వచనం మనం చదువుకున్నట్లయితే చూడండి వాక్యం ఏముంటుంది.
కావున మేము అధైర్యపడము. మా బాహ్య పురుషుడు కృషించుచున్నను, అంతర్య పురుషుడు దినదినము నూతన పరచబడుచున్నాడు.
యేసుక్రీస్తు యొక్క మనస్సు మనం కలిగి ఎప్పుడైతే ఆయనలో ఎదుగుతూ ఉంటున్నామో, బయటి వాళ్ళని చూసినప్పుడు మనకు కొన్నిసార్లు యవనస్తులుగా బాధ అని అనిపిస్తుందేమో, కానీ మీ అంతర్య పురుషుడు ఏమవుతున్నాడు? క్రమక్రమేణా దినదినాన బలపడుతూ ఉంటున్నాడు. ఇది చాలా ప్రాముఖ్యమైనటువంటి విషయం. మనం ఈ యొక్క సత్యాన్ని కానీ ఎప్పుడైతే తెలుసుకుంటామో ఆత్మీయ జీవితంలో తొట్టుపడకుండా మనం ముందుకు సాగగలుగుతూ ఉంటున్నాం. బాహ్య పురుషుడు ముఖ్యం కాదు, కానీ అంతర్య పురుషుడు చాలా ముఖ్యమై ఉంటున్నది. దేవునికి స్తోత్రం.
ఇంకొక మొదటి ప్రశ్నకు చాలా చక్కటి వివరణ ఇచ్చినందుకు దేవుని మహిమపరచబడును గాక. మరి ఇంకొక ప్రశ్న, మరి ఈ క్రిస్మస్ అయిపోయిన తర్వాత సిద్ధపాటు కాలము మనమందరం కూడా మనసులను సిద్ధపాటు చేసుకోవాలి అనేసి అంటూ ఉంటారు. మరి సిద్ధపాటు అంటే మనము ఏ రీతిగా సిద్ధపడాలి? మరి దాని గురించి కొంచెం వివరణ చెప్తారా?
సిద్ధపాటు అని అంటే మనం చూసినట్లయితే కొన్ని విశ్వాసుల సంఘాలలో 3 రోజులు, 1వ తారీఖు కంటే ముందు 3 రోజుల ముందు శుద్ధీకరణ కూడిక అనేది జరుగుతూ ఉంటుంది. ఈ కూడికలలో కేవలము పశ్చాత్తాప ప్రార్థనలు చేస్తూ ఉంటారు. అంటే సంవత్సరం అంతా కూడా తెలిసి తెలియక ఏవైతే మనము తప్పిదాలు చేసి ఉంటున్నామో, పాపాలు చేసి ఉంటున్నామో, లోపాలు మనలో వచ్చి ఉంటున్నాయో తెలియని రీతిగా కొన్ని అలవాట్లు మనకు సంతరించుకుంటాయి. ఇవన్నీ కూడా ఒప్పుకునేదానికి 3 రోజులు శుద్ధీకరణ కూడికలోనే పెడతా ఉంటారు. ఈ కూడికలలో ప్రతి ఒక్కరూ కూడా నిజమైనటువంటి పశ్చాత్తాపం, దావీదు ఏ విధంగానైతే ఆయన 51వ దావీదు కీర్తనలో పశ్చాత్తాపడ్డాడో ఆ విధంగా విరిగి నలిగిన హృదయంతో దేవుని సన్నిధిలో గడిపి నూతన సంవత్సరం కొరకు సిద్ధపడుతూ ఉంటారు. వీళ్ళలో కూడా ఎవరైతే యథార్థంగా సిద్ధపడుతూ ఉంటున్నారో దేవుడు వారి కొరకు ఒక వాగ్దానాన్ని ఇవ్వబోతూ ఉంటున్నాడు. ఈ విధంగా సిద్ధపడి ఎప్పుడైతే మనము ఆ వాగ్దానాన్ని తీసుకుంటున్నామో దేవుడు మనతో ఖచ్చితంగా మాట్లాడి తన చిత్తాన్ని మన జీవితంలో ఏమైతే జరగాలో తన సంకల్పము అది నెరవేర్చే దేవుడై ఉంటున్నాడు. సో ఇది జరగాలంటే ముఖ్యంగా 3 రోజులు మనము ప్రభు కొరకు కేటాయించాలి. అంటే 3 రోజులు కాకపోవచ్చు, ఒక రోజైనా కానీ కనీసం ప్రభు కొరకు కేటాయించాలి. 364 రోజులు నీకు ఇచ్చాడు, ఒకరోజు ఇచ్చేదానికి ఏమైంది కదండి? మనం చాలా కష్టం అనిపించవచ్చునేమో మనకి, కానీ మనం జాగ్రత్తగా దాన్ని చూసినట్లయితే 364 రోజులు మన కోసం ఇచ్చాడు ఆయన. ఒకరోజు శుద్ధీకరణ కోసం ఇచ్చేదానికి ఏమైంది? రెండవది శుద్ధీకరణ అంటే మన ప్రాణాత్మ శరీర మూలుగులలో మనము ఏ లోపాలున్నా కానీ ప్రభు సన్నిధిలో యథార్థంగా ఒప్పుకోవాలి. ఆమేన్. దేవునికి వాక్యంలో మనకు సెలవిస్తుంది కదా, అపరాధములను ఒప్పుకొని విడిచిపెట్టేవాడు కనికరం పొందుతుంటాడు. అలాంటి ధన్యత ఈరోజు మనము పొందుకోవాలి. Praise God. మనం నిజంగా మనము సీరియస్గా ప్రభు సన్నిధిలో ఎదగాలి, వాగ్దానాలు పొందుకోవాలి, ఆశీర్వదించబడాలి అనుకున్నట్లయితే తప్పకుండా ఉపవాసం ఉండి మనం కనిపెట్టాలి. అది చాలా ప్రాముఖ్యమైనటువంటిది. ఉపవాసం అంటే ఓన్లీ చాలాసార్లు మనం అనుకుంటాము భోజనం తినుకుంటుంటే సరిపోద్ది అని చెప్పేసి అనుకుంటాం. కాదండి, ఉపవాసం అని అంటే నీ మాటకు కూడా ఉపవాసం ఉండాలి, నువ్వు సోషల్ మీడియాకు కూడా ఉపవాసం ఉండాలి, ఈవెన్ పిల్లలతో కూడా ఎవరితో మాట్లాడకుండా సపరేట్గా ఆ రోజు వ్యక్తిగతంగా నువ్వు సన్నిధిలో కాలం గడపగలిగినట్టయితే అది ఎంతో ఆశీర్వాదకరంగా మనం మారుతుంటుంది. ఈ విధంగా సిద్ధపడిగిన మనము ఉన్నట్లయితే తర్వాత ఎలాంటి వాగ్దానం వచ్చినా కానీ దాన్ని ప్రేమతో అంగీకరించే వారంగా ఉండాలి.
అయ్యో నేను అట్లా అనుకున్నానే, నేను ఇట్లా అనుకున్నానే, నాకు అది వస్తుంది అని చెప్పేసి మన దగ్గర చాయిస్ ఏమి ఉండకూడదు. I mean మనమందరం దాసులం కనుక, దాసునికి సొంత ఇష్టాలు ఉండవు కనుక దేవుడు ఏదైతే మనకి ఇస్తుంటున్నాడో అదే మనకు మంచిది అని మనం గిన సంపూర్ణంగా హృదయపూర్వకంగా గిన అంగీకరించగలిగినట్లయితే గిన అదే గొప్ప సిద్ధపాటు అయి ఉంటున్నది. దేవునికి స్తోత్రం.
చివరిగా మరి చాలామంది యవనస్తులు ఉంటున్నారు. మరి వాళ్ళు కూడా దేవుని రాకడ అది సమీపంలో ఉంటుంది. మరి వాళ్ళందరూ క్రైస్తవులు కానీ ఇతర మతస్థులు కానీ వాళ్ళు చాలా నిర్లక్ష్యంగా ఉంటున్నారు. మరి వాళ్ళందరికీ కూడా మరి ఏదైనా కొన్ని మాటలు చెప్పి వాళ్ళని ప్రోత్సహించవలసిందిగా ఆశపడుతున్నాను.
ఇది కూడా చాలా ప్రాముఖ్యమైనటువంటి ప్రశ్న. యవనస్తులను ఆకర్షించేది ఈ రోజులలో చాలా కష్టతరమైపోయింది. I mean ఎన్ని మన మాటలు చెప్పినా కానీ వాళ్ళు వినేటట్లుగా లేరు, లోకం వైపే మొగ్గు చూపుతూ ఉంటున్నారు. మొట్టమొదటి కారణం ఏంటంటే గిన సీనియర్ విశ్వాసులు ఎవరైతే ఉంటున్నారో, పెద్దలు ఎవరైతే ఉంటున్నారో దేవుని యొక్క వాక్యము అనుకరణ వారిలో కనిపించడం లేదు. అందుకని యవనస్తులు దేవుని యొక్క వాక్యం మీద మనసు పెట్టరు. ఎప్పుడైతే ఒక మాదిరి అనేది వాళ్ళ జీవితాల్లో కనపడుతుంటుందో వాళ్ళు కూడా మోటివేట్ అవుతూ ఉంటారు. మాదిరి అనేది పెద్దలలో కనపడాలి. ఈరోజు అవిశ్వాసులు మారటం లేదు. కారణం ఏంటంటే విశ్వాసులలో మాదిరి జీవితం లేదు. అట్లాగే యవనస్తులను గిన ఈరోజు ఆకర్షించుకోవాలంటే అంటే గిన యవనస్తులకు తగినట్టుగా వాక్యం ఉండాలి. యవనస్తులకు తగినట్టుగా మన ప్రోగ్రామ్స్ టైలరింగ్ చేసుకోవాలి. యవనస్తులకు తగినట్టుగా వారిని ఆకర్షించేటట్లుగా, వారి మనసుని త్రిప్పేటట్లుగా మన మాదిరి జీవితం అనేది కూడా ఉండాలి. ఎప్పుడైతే ఈ కార్యాలు మనం చేయగలమో అప్పుడే మనము యవనస్తులను ఆకర్షిస్తాం. నేను కోర్సు కోసం, హెగ్గే కోర్సు కోసం అమెరికా వెళ్ళినప్పుడు చర్చిలన్నీ ఖాళీగానే ఉన్నాయి. పెద్ద ముసలి వాళ్ళు రేపో మాపో అన్నట్లుగా అందరూ రిటైర్డ్ అయిన వాళ్ళు, ముసలి వాళ్ళు చర్చిలో కూర్చొని ఉంటున్నారు. మాకు చాలా ఆశ్చర్యం అనిపించింది, ఏంటి యవనస్తులు ఎవరు రావట్లేదని. మొదటి వారంలో చాలా బాధపడ్డాము. రెండో వారంలో వేరే చర్చికి వెళ్ళాము. మేమున్న నెల రోజులలో ఆ 4 ఆదివారాలు 4 చర్చిలకు తిప్పారు. రెండో ఆదివారంలో వేరే చర్చికి వెళ్ళాం. అప్పుడు అక్కడ కూడా ఇదే పరిస్థితి. కానీ చివరిలో ఆ పాస్టర్ గారు ఏమన్నారంటే, మేము 4 గంటలకు మేము బీచ్కి వెళ్తున్నాము, బీచ్లో చర్చ జరుగుద్ది అని అన్నాడు. నాకు ఆశ్చర్యం అనిపించింది, బీచ్కి ఎందుకు వెళ్తున్నారు వీళ్ళు, బీచ్లో ఏం చర్చ జరుగు? ఆయన చెప్తూ అనౌన్స్మెంట్ చెప్తూ, యవనస్తులు చాలామంది ఈ రోజులలో బీచ్లో ఉన్నారు, చర్చికి రారు. అందుకని వాళ్ళని చర్చికి పిలిపించే బదులు మేమే అక్కడికి వెళ్తున్నాం చర్చిగా అని చెప్పేసి ఆయన చెప్పుకొచ్చాడు. ఆ ఐడియా నిజంగా నాకు చాలా బాగా నచ్చింది. అందుకని ఈరోజు మనం కూడా ఆ విధంగా చేయగలిగినట్లయితే ఎంతో ఆశీర్వాదం. యవనస్తులు తప్పకుండా ఆకర్షించబడి మారుతూ ఉంటున్నారు. దేవునికి స్తోత్రం.
చాలా చక్కటి వివరణ ఇచ్చినందుకు ప్రభునామానికి వందనాలు. అవునండి, మరి యవనస్తులు కూడా ఎక్కడ ఉంటారో ఎక్కువగా మరి అక్కడికి వెళ్ళి మనం సువార్త కానీ మరి సంఘం కానీ పెడితే వాళ్ళు కూడా మరి వాళ్ళల్లో మార్పు వస్తుందనేసి విశ్వసిద్దాము. మనమందరం కూడా ప్రార్థన చేద్దాము. మరి మీరు కూడా ఇంకా ఏమైనా సందేహాలు, అనుమానాలు, ఇంకా ఏమన్నా అడగాలి, ఇంకా ఏమన్నా నేర్చుకోవాలి అని అనుకుంటే కనుక కామెంట్ బాక్స్లో మీరు పెట్టవచ్చు. మరి దానికి కూడా మీకు సమాధానము ఇవ్వగలము. మరి దేవుడు ఈ యొక్క చిన్న మాటల్ని దేవుడు ఆశీర్వదించునుగాక. ఆమేన్.